Hi all, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. ఈరోజు ముఖ్య రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో హైదరాబాద్ బులియన్ మార్కెట్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? తెలుసుకునే ముందుగా నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే చూసి అలా వదిలేయకుండా ఛానల్ని లైక్, వీడియోని లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అండ్ లైక్ కూడా చేయట్లేదు. Please like like and share my video. మీరు చేసే ఒక్క లైక్ అండ్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే మీకు వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, పక్కనే ఉన్న హిట్ బటన్ని ప్రెస్ చేయండి. మీకు నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అందుతుంది. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ అప్డేట్స్ మీరు చూడొచ్చు రోజు. ఈరోజు ముఖ్య రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బంగారం రేటు ఏ విధంగా ఉంది అంటే, వన్ కేజీ వెండి ధర వచ్చేసి ఎనభై ఎనిమిది వేల ఒక్క వంద రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర వచ్చేసి యాభై ఒక్క వేల ఐదు వందల అరవై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై వేల మూడు వందల పది రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. చూశారు కదా, నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు బంగారం ధరలు పెరిగాయండి. నిన్న పొద్దున్నతో పోల్చుకుంటే నిన్న ఈవినింగ్ ఇంకా పెరిగాయి, కానీ ఇప్పుడు నిన్న ఈవినింగ్తో పోల్చుకుంటే ఇప్పుడు తగ్గాయి. ఇప్పుడు అది ఒక బ్యాడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. రోజు ధరలు ఫ్లక్చువేట్ అవుతున్నాయి, రోజు ఒక రోజు పెరుగుతున్నాయి, తగ్గుతున్నాయి. Okay friends, thanks for watching. Bye.